అంతరిక్షంలోకి మానవులు వెళ్తున్న ఈ రోజుల్లో ఇంకా ఈ మూఢనమ్మకాలపై ప్రజలకు అవగాహన లోపం ఉందనడంలో సందేహమే లేదు. ప్రభుత్వాలు ఎన్ని మారినా, అవేర్నెస్ ప్రోగ్రాంలు ఎన్ని చేసినా కొన్ని గ్రామాల్లో ఇప్పటికీ కుల గజ్జి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. విద్యార్థులను రేపటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే ఒక ప్రభుత్వ ఉద్యోగికి ఇలాంటి సమస్య ఎదురైంది. వివరాల్లోకి వెళితే Nalgonda జిల్లా నకిరేకల్ మండలం Chandampalli గ్రామంలో ఈ ఘటన జరిగింది. ఈ ఉపాధ్యాయుని పేరు యార ఎల్లయ్య. వృత్తిరీత్యా ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేస్తూ మిగతా సమయంలో గ్రామంలోని యువతీ యువకులకు నిరక్షరాస్యులను సోషల్ అవేర్నెస్ ప్రోగ్రాంల ద్వారా అవేర్నెస్ తీసుకొస్తుండడంలో ముందుంటాడు ఈ టీచర్. కానీ తన సొంత గ్రామంలో తన కమ్యూనిటీకి చెందిన సుమారు యాభై ఐదు కుటుంబాలు కలిసి గతంలో అంబేద్కర్ విగ్రహాన్ని, అంబేద్కర్ భవనాన్ని ఏర్పాటు చేసుకోవడమే కాక కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో తను ఏమాత్రం వెనుకడుగు వేయకుండా తన సొంత ఖర్చులతో కరోనా పేషెంట్లకు సేవలందిస్తూ ముందుకు వెళ్తున్నాడు. ఇలాంటి సమయంలో ఆ కాలనీలో ఒక రామాలయం నిర్మాణానికి ఆ కమ్యూనిటీ వాసులు ఆలయం కట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అదే క్రమంలో ప్రతి గడపకు పదకొండు వేల చొప్పున సుమారు ఆరు లక్షల రూపాయలను జమ చేసి రామాలయం నిర్మాణాన్ని ప్రారంభించారు. కొంతకాలం తర్వాత పనులు జరగక అర్ధంతరంగా ఆగిపోవడంతో ఆలయ కమిటీలు సభ్యులలో ఒకరిని ఎల్లయ్య టీచర్ కమిటీ పెద్దలను, కుల పెద్దలను ఆలయానికి సంబంధించిన వివరాలను లెక్కలు చెప్పాలని కోరారు. దాంట్లో మూడున్నర లక్షలకు మాత్రమే లెక్కలు చూపించి మిగతా రెండున్నర లక్షలకు లెక్కలు చూపకుండా ఉండడంపై తను కమిటీ సభ్యులను, కుల పెద్దలను నిలదీశాడు. మమ్మల్నే లెక్కలు అడుగుతావా అని కొంతమంది అగంతకులు తనపై దాడి చేశారు. ఆ సందర్భంలో తను ఫిబ్రవరి పదిహేనున స్టేషన్కు వెళ్లి తనకు జరిగిన అన్యాయాన్ని వివరించి కేసు చేయమని సంబంధించిన స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అయినప్పటికీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వల్లనో మరి ఏ ఇతర కారణాల వలనో పోలీసులు ఈ కేసు విషయంలో నిర్లక్ష్యం వహించడం జరిగింది. అంతేకాక కుల పెద్ద మనుషులపై కేసు పెట్టాడని కమ్యూనిటీకి చెందిన కుల పెద్దలు ఇతనిని కులం నుండి బహిష్కరిస్తున్నట్లు తెలియజేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో డబుల్ పీజీ బీఈడీ చేసి ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించిన ఈ టీచరు అవమాన భారంతో కృంగిపోయాడు. అంతేకాక తన తోడబుట్టిన సోదరులు కూడా తనతో మాట్లాడొద్దని, అదే గ్రామానికి చెందిన తన కులం వారు చనిపోతే కనీసం చూడడానికి వెళ్లకుండా కుల పెద్ద మనుషులు హుకుం జారీ చేశారు. అంతేకాకుండా మొన్న జరిగిన శ్రీరామనవమి వేడుకల్లో సైతం తమ కుటుంబాన్ని దూరంగా ఉంచారని ఆవేదన వ్యక్తం చేశారు. గత్యంతరం లేని పరిస్థితుల్లో ప్రభుత్వ టీచర్ పోలీస్ స్టేషన్కు వెళ్లాడు. అక్కడ కూడా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో బాధితుడికి ఎదురుదెబ్బ తగిలింది. ఫిబ్రవరి పదిహేనున కంప్లైంట్ ఇస్తే నేటి వరకు కూడా కేసు చేయకుండానే అవతలి వ్యక్తుల వైపు నకిరేకల్ సిఐ వత్తాసు పలుకుతున్నారని, ఇట్టి విషయంలో తనకు తన కుటుంబానికి పూర్తిగా న్యాయం జరిగేంత వరకు ఎంతవరకైనా వెళ్తానని ప్రభుత్వ టీచర్ ఎల్లయ్య తెలిపారు. ఉన్నతాధికారులు ఇప్పటికైనా చొరవ తీసుకొని తనకు న్యాయం చేయాల్సిందిగా ప్రాధేయపడుతున్నాడు.
నమస్కారం అండి. నా పేరు యార ఎల్లయ్య, ప్రభుత్వ టీచర్ని, గ్రామం Chandampalli, మండలం నకిరేకల్, జిల్లా Nalgonda. నేను గత విద్యార్థి దశ నుండి అనేక సామాజిక కార్యక్రమాల్లో పా పాల్పంచుకొని మా గ్రామ స్టేజ్ హైవే మీద అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు, అట్లాగే గ్రామంలో అంబేద్కర్ భవనం నిర్మాణం చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో వచ్చిన కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో వైద్య, ఆరోగ్య, పారిశుద్ధ్య, పోలీస్ సిబ్బందికి అభినందన చేయూత కార్యక్రమం నిర్వహించి అనేక ప్రోత్సాహకాలు సన్మానం సన్మానం చేయడం జరిగింది. అదే స్ఫూర్తితో మా గ్రామంలో మాల సమాజ వర్గానికి చెందినటువంటి యాభై ఐదు కుటుంబాలు ఉంటాయి. వారి అందరి ఆమోదంతోనే గ్రామంలో నూతనంగా రామాలయం ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ఆలోచనకు వచ్చినాం. దాంట్లో నేను ఆ కమిటీ సభ్యుల్లో నేను తొమ్మిది మందిలో నేను జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మరి ఇంటికి యాభై ఐదు కుటుంబాలకు ఇంటికి పదకొండు వేల చొప్పున ఆరు లక్షల ఐదు వేల రూపాయలు వసూలైనాయి. ఆ యొక్క దేవాలయ నిర్మాణంలో మూడున్నర లక్షలు మాత్రమే అది లెక్క లెక్కలోకి వచ్చినాయి. మిగతా రెండున్నర లక్షలు దుర్వినియోగం అయినందున నేను ప్రశ్నిస్తే నా పైన ఆ కమిటీ సభ్యుడైన రాహుల్ నరసింహ నన్ను భౌతిక దాడి చేశాడు. అదే రోజు నేను సంబంధిత నకిరేకల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తర్వాత పదిహేడు ఫిబ్రవరి మూడవ రోజు అతను ఇరవై వేలు పెట్టాడు, నువ్వు పెట్టమని చెప్పి కుల బాధ్యులు నన్ను ఒత్తిడి చేస్తే నేను చట్టవిరుద్ధం, ఇది చట్టపరంగా ఇది చెల్లదని చెప్పి ఏమనుంటే నేను చట్టపరంగా ముందుకెళ్తా అని చెప్పి వారికి సమాధానం చెప్పడం జరిగింది. కానీ నా మీద కక్షపూరితంగా కుట్రగా కుట్రతో అనేక రకాల మనోవేదనకు గురి చేస్తూ మొన్న మరి ఏప్రిల్ ఫస్ట్ నాడు ఆ ఇరవై వేల రూపాయలు మా తమ్ముడి ద్వారా, నాకు ప్రమేయం లేకుండా మా తమ్ముడి ద్వారా ఇరవై వేలు పెట్టించి ఆ ఇరవై వేలు దుల్లు దాన్ని ఇరవై వేలని వాళ్ళే తీసుకొని నన్ను కుల బహిష్కరణ చేసి నానా మానసిక ఇబ్బంది గురి చేస్తున్నారు. ఈ రెండోసారి సిఐ గారికి, నకిరేకల్ సిఐ పి రాజశేఖర్ గారికి కూడా నేను పిటిషన్ రెండోసారి ఇవ్వడం జరిగింది ఏప్రిల్ నాలుగో తారీఖు నాడు. దానికి ఆయన పదో తారీఖు నాడు ఇరుపక్షాలు పిలిపించి మాట్లాడితే వాళ్ళు సిఐ గారి ఛాంబర్లో ముప్పై మంది ఉన్న సమక్షంలో వారు చేసిన నేరాన్ని ఒప్పుకున్నారు. అది యార ఎల్లయ్య దగ్గర ఇరవై వేలు తీసుకున్నది నిజమే, కుల బహిష్కరణ చేసింది కూడా నిజమే అని చెప్పి వారు స్వయంగా అంగీకరించి ఈ అంగీకరణ ఇచ్చిన తర్వాత సంబంధిత సిఐ గారు ఎటువంటి వారి మీద కేసు కానీ ఎఫ్ఐఆర్ కానీ చేయకుండా కాలయాపన చేసి సమస్యలు జటిలంగా మారి మారడానికి వారు అవకాశం ఇచ్చారు. మరి అదే ఆ తర్వాత పదిహేడు మొన్న ఏప్రిల్ పదిహేడు శ్రీరామ శ్రీరామనవమి వేడుకల్లో కూడా నా పేరు తొలగించి నన్ను రానివ్వకుండా వేడుకలకు దూరంగా పెట్టారు. మరి నా మా కుల సభ్యుడైనటువంటి యారలింగయ్య కొడుకు యొక్క ఎంగేజ్మెంట్ కానీ పెళ్లికి కానీ నన్ను పిలిచి మరీ ముందుగా పిలిచి అర్ధ గంటలో కుల పెద్దలు వద్దన్నారని చెప్పి మళ్ళీ నన్ను వద్దని చెప్పి ఫంక్షన్ రావద్దని చెప్పి పెళ్లి కార్యక్రమం రావద్దని చెప్పి నన్ను ఆ రకంగా అవమానం పిలిచి అవమానం చేశారు. ఈ మధ్యకాలంలో మరి యార దార పిచ్చమ్మ అనేట ఆమె చనిపోతే సహజంగా సహజ మరణం జరిగింది. ఆమె యొక్క అంతిమ సంస్కారాలు కూడా రాకుండా నన్ను బహిష్కరణ చేసి నానా ఇబ్బందులకు గురి చేసినారు. అదే అంశాన్ని ఈరోజు మన జిల్లా ఎస్పీ ఆఫీసు ఆఫీస్ ఎస్పీ గారిని కలవడానికి జిల్లా ఆఫీస్కి రావడం జరిగింది. ఆ రకంగా సంబంధించినటువంటి అధికారులు, ఉన్నతాధికారులు స్పందించి ఈ యొక్క దాన్ని నాకు న్యాయం చేస్తారని, దోషులను కఠినంగా శిక్షించి నాకు న్యాయం చేస్తారని, న్యాయ పోరాటంలో నేను ఎంతకైనా ముందుకెళ్తానని చెప్పి చెప్తూ ఈ విధంగా నేను ఎస్పీ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది.